హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన కమ్మగా ఉండే సొరకాయతోటి నేను ఒక రెసిపీ, మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే సొరకాయతో చేసే కుర్మా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ కుర్మాని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ సొరకాయని తీసుకున్నాను. దీన్ని పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసుకున్న తర్వాత ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసి మనకి లోపల వైట్గా ఉంటుంది కదా, అదైతే సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇది పడేయకుండా ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సొరకాయని ఈ విధంగా మరీ చిన్న ముక్కలు కాకుండా అలా పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక ఆ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకొని తర్వాత ఒక కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు, అలాగే మన కుర్మాకి సరిపడినంత సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంటే సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన ఉంటే ఈ కూర అంతా బాగుండదు. అల్లం వెల్లుల్లి అనేది పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసుకొని మగ్గనిస్తే మనకి టమాటా అనేది చాలా బాగా మగ్గిపోతుంది. ఈలోగా దీనికి మసాలా ఒకటి ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే మనము సొరకాయలో వైట్ పార్ట్ని తీసి పెట్టేసుకున్నాము కదా అది, అలాగే ఒక స్పూను నువ్వులు, ఒక హాఫ్ కప్పు పెరుగును కూడా వేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి కుర్మాకి ఈ విధంగా చేసుకున్న పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ టమాటాస్ కూడా చక్కగా మగ్గిపోయింది చూడండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, అలాగే మనకి కుర్మాకి సరిపడినంత కారము, మనం కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని మనం వేసుకున్న మసాలాలంతా ఈ ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరొక రెండు నిమిషాలు అయితే ఈ సొరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము.
రెండు నిమిషాలకి కొంచెం మగ్గింది. సొరకాయ ముక్కలు కూడా కొంచెం మగ్గిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, నువ్వుల పేస్ట్, అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ దులిపేసి కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇదంతా బాగా కలిసిపోయే విధంగా మరొకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే చక్కగా ఉడకనివ్వాలి. చూడండి, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఒకసారి మరొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. మనకి కర్రీలో ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటే మనకి సొరకాయతోటి కుర్మా అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసుకున్న సొరకాయ కుర్మా అయితే చపాతీలోకైనా అలాగే రైస్లోకైనా చాలా బాగుంటుంది. నచ్చిందా? తప్పకుండా ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.